శ్రీ గురుభ్యో నమః. Jyothirvijnanam ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు శ్రీ విశ్వావసునామ సంవత్సరం పంచాంగ శ్రవణం. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సత్సంతాన సౌఖ్యప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆదివారము, తేదీ ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదో తేదీ, చైత్రశుద్ధ పాడ్యమి, మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. తరువాత విధియ తిథి, రేవతి నక్షత్రము రాత్రి ఆరు గంటల నలభై మూడు నిమిషాల వరకు, ఐంద్ర యోగము రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు, భవ కరణము మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, వర్జ్యం ఉదయం ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాల కాయితూ తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. అమృత గంటలు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. భుక్తి యాభై నిమిషాలు. ఈరోజు సూర్యోదయం ఆరు గంటల ఒక్క నిమిషానికి, సూర్యాస్తమయం ఆరు గంటల ఎనిమిది నిమిషాలు. మేషరాశిలో చంద్రప్రవేశం రాత్రి ఆరు గంటల నలభై ఏడు నిమిషాలకు. ఈరోజు వసంత నవరాత్రి ప్రారంభం. నూతన సంవత్సరాది తైలాభ్యంగన స్నానం, నూతన వస్త్రధారణం, ఇష్టదైవ దర్శనం, నింబకుసుమ ప్రసాద భక్షణం, పంచాంగం పఠనము, పెద్దల ఆశీర్వాదము తీసుకొనడం వలన ఈ విశ్వావసునామ సంవత్సరం మొత్తము శుభాలు కలిగిస్తుంది. ఇక పంచాంగ శ్రవణం. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరము ప్రభవాది అరవై సంవత్సరములలో ఎనిమిదవది అయిన విష్ణుదేవతాక యుగము, దానిలో నాలుగవది అయిన ప్రజాపతి దేవతాకముకు అనువత్సర నామ విశ్వావసునామ సంవత్సరమునకు రాజు, సైన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి రవి భగవానుడు, మంత్రి చంద్రుడు, పూర్వ సస్యాధిపతి గురువు, అపర సస్యాధిపతి ధాన్యాధిపతి కుజగ్రహం, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. రాజాది నవనాయకులలో ఆరుగురు పాపులు, ముగ్గురు శుభులు అయినందువలన ఆరుద్రా ప్రవేశము మధ్యాహ్న సమయం ఒకటిచే ధాన్యాలకు ధరలు విపరీతంగా పెరుగుతాయి. సస్యములకు అవసరమయ్యే వృష్టి కలుగుతుంది. పశుపాలకాధిపత్యము యమునకు వచ్చుటచే పాడి పంటలపై శ్రద్ధ తక్కువగా ఉంటుంది. ఈ విశ్వావసునామ సంవత్సరమునందు రెండు తూముల వర్షము, తొమ్మిది భాగముల పర్వతము పైన, తొమ్మిది భాగములు పర్వత సముద్రముల యందు, రెండు భాగములు భూమి యందు వర్షిస్తాయి. ఎర్రని భూములు విశేషంగా ఫలిస్తాయి. నల్లని భూములు మిశ్రమంగా ఫలిస్తాయి. మొత్తము పదహారు వీసముల పంటకు ఎనిమిది వీసముల పంట వస్తుంది. సంవత్సర ఫలిత సారాంశం. శ్రీ విశ్వావసునామ సంవత్సరములో జన్మించిన వారు మధురమైన ఆహారాన్ని భుజిస్తూ సద్గుణవంతులైన కలత్ర సంతానాన్ని పొందుతారని, వాక్ సౌశీల్యత, సమన్వయం, ఉదార స్వభావం, ఉత్తమ నడవడిక, సహనం, ఓర్పు కలిగి ఉంటారు. నైతిక విలువలు కలిగిన వారిని గౌరవిస్తూ ఉన్నతమైన జీవనం సాగిస్తారు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ప్రజలు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. సుఖదుఖములకు సమంగా అనుభవిస్తారు. ఈ విశ్వావసునామ సంవత్సరం అధిపతి తమోగుణ ప్రధానుడైన హూన విద్య, వైద్యశాస్త్రము, ప్రత్యేకించి విషవిరుగుడు, మందులు కనుగొనడం, విషవైద్యము, క్షుద్రపూజలు, నీచ జీవనము, జూదమాడుట, విదేశ గమనము, దూర ప్రాంతాలలో గడపవలసి రావడము, ఎవ్వరికీ ఉపయోగపడని నిరర్ధక ఖర్చులు చేయుట మొదలైన రాహుకారకత్వ దోష ఫలితాలు మానవులకు కలిగిస్తాయి. దోషములు తొలగుటకు అధిదేవత, ప్రత్యధిదేవత సహితంగా రాహుగ్రహ ఆరాధన మరియు అధిష్టాన దేవత అయినటువంటి దుర్గాదేవిని పూజించడం వలన రాహుగ్రహ సంబంధ దోషములు తొలగి శుభములు కలిగిస్తాయి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో చైత్రమాసంలో రాజకీయ కల్లోలములు, ధాన్యముల ధర పెరుగుతుంది. వైశాఖ మాసమునందు కలహములు, ప్రజాక్షోభము, దేశమున దుర్భిక్షము, పశ్చిమమున ఆహార ధాన్యాదుల కొరత మరియు వాటి ధరలు పెరుగుతాయి. జ్యేష్ఠమాసమున రోగ అగ్ని భయములు, కలహములు, ఆషాఢమాసమున అల్పవృష్టి, శ్రావణ భాద్రపద మాసమందు దుర్భిక్షము, కొన్ని ప్రాంతములందు సువృష్టి సుభిక్షము, ఆయుష్వి ఆశ్వీజ మాసమున రోగపీడలు, పశువుల ధరలు పెరుగుట, వెండి బంగారము ధరలు సరసముగా ఉండును. కార్తీక మార్గశిర మాసములో సమస్త వస్తువుల ధరలు సరసంగా ఉంటాయి.
మాఘ పాల్గొన మాసములలో ధరలు పెరుగుతాయి. ప్రపంచమున యుద్ధ వాతావరణం కలుగుతుంది. ప్రజలకు శస్త్ర ఆయుధముల వలన ప్రమాదములు, భయాందోళనలు కలిగిస్తాయి. జగల్లగ్న వర్షలగ్న కుండలు పరిశీలించగా శుభగ్రహ వీక్షణ వలన మతోన్మాదము, సనాతన ధర్మాల మధ్య పోరాటం అధికమవుతుంది. యుద్ధ వాతావరణం ఉన్నను దేశ రక్షణకు సార్వభౌమాధికారం విషయంలో రాజీ ఉండదు. శాస్త్ర సాంకేతిక విషయాల్లో భారతదేశం స్వయం సమృద్ధి నైపుణ్యతను సాధిస్తారు. భారతదేశమునకు జాతీయ సంపద వృద్ధి, విశేష ధనాదాయం, విదేశీ మారకద్రవ్యం వలన అధిక ఆదాయము సమకూరుతుంది. వాణిజ్య బ్యాంకులు ఆర్థిక వ్యవహారములను సమర్థవంతంగా నిర్వహిస్తారు. విద్యా శాతం వృద్ధి కలిగిస్తుంది. వ్యవసాయ రంగం అభివృద్ధి కలిగిస్తుంది. గనులను, ప్రజా నదీ తీర వనరులను సక్రమంగా ప్రజా ప్రయోజనాలకే తీర్చిదిద్దుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ రంగంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము ధర్మరక్షణ అనే అనేక విషయాలు విజయాలు కలుగుతాయి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో దుష్ఫలితములు అధిగమించి రక్షణ పొందవలయునని కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి లోకమునకు శాంతి సౌభాగ్యము, రక్షణ సన్మార్గము కలిగించుగాక. ఇక వాస్తుకర్తరి విశ్వావసునామ సంవత్సరంలో వైశాఖ శుద్ధ సప్తమి తత్కాల ఆదివారము తేదీ నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు తేదీ డొల్లు కర్తరి ప్రారంభమవుతుంది. వైశాఖ శుద్ధ చతుర్దశి ఆదివారము తేదీ పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు నిజకర్తరి కృత్తిక కార్తె ప్రారంభం లగాయితూ జ్యేష్ఠ శుద్ధ విధియ బుధవారం తేదీ ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు నిజకర్తరి త్యాగం పూర్తి అవుతుంది. గురు శుక్ర మౌఢ్యములు శ్రీ విశ్వావసునామ సంవత్సర జ్యేష్ఠశుద్ధ చతుర్దశి మంగళవారము తేదీ పది ఆరు రెండు వేల ఇరవై ఐదు లగాయితు ఆషాఢశుద్ధ త్రయోదశి మంగళవారం ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు గురుమౌఢ్యమి. శ్రీ విశ్వావసునామ సంవత్సర మార్గశిర శుద్ధ దశమి ఆదివారము తేదీ ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు లగాయతు మాఘ బహుళ ఏకాదశి శుక్రవారము తేదీ పదమూడు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు శుక్రమౌఢ్యమి. పదం పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు సరస్వతీ నది పుష్కరము అలహాబాదు త్రివేణి సంగమంలో జరుగును. ప్రయాగ పుష్కరంలో స్నానమాచరించి పితృదేవతలకు కారుణ్య శ్రాద్ధము పిండ ప్రదానము చేయటం వలన పితృదేవతల యొక్క అనుగ్రహమున శుభములు కలుగుతాయి.
ఇక విశ్వావసునామ సంవత్సరంలో గ్రహణములు. సంపూర్ణ చంద్రగ్రహణం విశ్వావసునామ సంవత్సర భాద్రపద శుద్ధ పౌర్ణమి ఆదివారము ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు శతభిష నక్షత్రమున రాహుగ్రస్త చంద్రగ్రహణం పడుతుంది. స్పర్శకాలం రాత్రి తొమ్మిది యాభై ఆరు నిమిషాలు, మధ్యకాలము రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలు, మోక్షకాలము ఒక గంట ఇరవై ఆరు నిమిషాలు, ఆద్యంత పుణ్యకాలము మొత్తం మూడు గంటల ముప్పై నిమిషాలు. ఈ గ్రహణము శతభిష నక్షత్రమునందు పట్టుటచే శతభిషం పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు మరియు కుంభ మీనరాశుల జాతకులు చూడరాదు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం పాల్గొన శుద్ధ పౌర్ణమి తేదీ మూడు మూడు రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు పుబ్బా నక్షత్రమున కేతుగ్రస్త చంద్రగ్రహణం పడుతుంది.
హలో, అయ్యా ఎవరు?
స్పర్శకాలము మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు, మధ్యకాలము సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాలకు, మోక్షకాలము సాయంత్రం ఐదు గంటల ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, ఆద్యాంత పుణ్యకాలం మూడు ఇరవై నిమిషాలకు.
ఆ? వినపడలా? ఆ? ఎవరు?
ఈ గ్రహణము పూర్వ ఫల్గుని పుబ్బా నక్షత్రమునందు పట్టుటచే పుబ్బా నక్షత్ర జాతకులు మరియు సింహరాశుల వారు ఈ జాతకం చూడరాదు.
ఆ, పంచాంగమేగా. తీసుకోరా? తెప్పించుకుంటారా?
ఈ రెండు గ్రహణములకు మరునాడు ఉదయం స్నానం చేసి యథావిధిగా శాంతి జరిపించుకోవాలి.
ఆ, మీ- మీకు అప్పచెబుతాను అంటున్నాను కదా.
దోష నివారణకు బ్రాహ్మణులకు వెండి చంద్రబింబం, బంగారు రూపు, బియ్యం, వస్త్రములు, స్వయం పాకము తగిన దక్షిణతో దానం చేసిన ఎడల శాంతి కలిగించును.
సరే, నువ్వు తర్వాత నేను చెప్తా. ఆ? మీ ఇంటికి తెచ్చిస్తా సరే.
నోట్: దక్షిణ గ్రహణ గ్రహణ సమయంలో ఆహార పదార్థములు భుజించడం వలన జీర్ణకోశ వ్యాధులకు గురి అవుతారు. గర్భిణీ స్త్రీలు నియమాలు జాగ్రత్తలు పాటించాలి. దైవనామస్మరణ మనసులో చేయటం వలన గర్భస్థ శిశువుకు శుభములు కలిగించును. మకర సంక్రమణ పుణ్యకాలం. సంక్రాంతి పురుషుడు, మందాకిని నామధేయము, వరాహ వాహనము, పంది. శ్రీ విశ్వావసునామ సంవత్సర విశ్వబహుళ ఏకాదశి తత్కాల ద్వాదశి బుధవారము తేదీ పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరున రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు అనురాధ నక్షత్రయుక్త సింహలగ్నమందు రవి మకర రాశి యందు ప్రవేశిస్తాడు. మందాకిని నామధేయం వలన పాలకులకు, పెద్ద పదవుల్లో ఉన్న వారికి కొంత ఇబ్బందులు, మనశ్శాంతి లేకపోవడం జరుగుతుంది. వరాహ వాహనం వలన ప్రభుత్వం అపనిందలు, అనవసర విమర్శలకు గురి అవుతుంది. పసుపు వస్త్రధారణ వలన యుద్ధబాధలు, కలహము, విజయము కలు కలహములు కలిగినా విజయం కలుగుతుంది. శనగ అక్షతల వలన శనగల పంటలకు నష్టం కలిగిస్తుంది. పసుపు రంగు గొడుగు ధరించడం వలన శుభకార్యాలు జరుగుతాయి. పగడ పుష్పధారణ వలన ఆకలి బాధలు కలిగిస్తుంది. వెండి ఆభరణ ధారణ వలన వెండి వస్తువుల ధరలు అధికంగా ఉంటాయి. రాగి పాత్ర యందు భుజించడం వలన లోహజాతి వస్తువుల ధరలు తగ్గుతాయి. భిక్షాహారం స్వీకరించడం వలన జన నష్టం కలిగిస్తుంది.
మామిడి పండు భుజించడం వలన నటీనటులు, కళాకారులకు అరిష్టం కలుగుతుంది. ఖడ్గ ఆయుధ ధారణ వలన అధికార వర్గ రాజులకు, క్షత్రియులకు కీడు నష్టములు కలుగుతాయి. లజ్జా సిగ్గు చేష్టల వలన వర్షములు కురిసి బాగా పంటలు ఫలిస్తాయి. నిలుచుని ఉండుట వలన సస్యకాల వర్షములు కురుస్తాయి. ఉత్తర దిశ ప్రయాణం చేయడం వలన ఉత్తర దేశములకు అరిష్ట సూచన. కృష్ణపక్షం వలన దేశము సుభిక్షంగా ఉంటుంది. ఏకాదశి తిథి వలన ప్రజలలో నూతన ఉత్సాహములు కలుగుతాయి. బుధవారం రోజున వలన చిన్న వ్యాపారస్తులకు ధనలాభాలు కలుగుతాయి. అనురాధ నక్షత్రం వలన మంచి వర్షాలు కురుస్తాయి. సింహలగ్నమున అధిక వర్షమును పురుషులకు ఇబ్బందులు బాధలు కలిగిస్తాయి. ఈ సంక్రమణ పుణ్యకాలము చాలా పవిత్రమైనది. ఈ సంక్రాంతి పర్వదినమందు ఎవరికి వారు శక్తి కొలది బంగారము, వెండి, భూమి, గోవులు, ధాన్యము, బియ్యము, వస్త్రములు, పండ్లు, కాయగూరలు, గుమ్మడి పండు మొదలగు దానము చేసిన యెడల గ్రహబాధలు తొలగి ఆయురారోగ్యములు, మనశ్శాంతి కలుగును. సంక్రమణ పుణ్యకాలంలో పితృదేవతల తృప్తికి స్నానదాన శ్రాద్ధములు చేయడం వలన వంశవృద్ధి, ఐశ్వర్య లాభములు కలిగించును. శ్రీ విశ్వావసునామ సంవత్సరమునందు శని మీనరాశి యందు ప్రవేశించుటచే కొంచెము బాల్య వయస్సు గల బ్రాహ్మణాస్తమునందు ఉండుట వలన ప్రజాక్షోభములు, సమయానుకూల వర్షములు కురియును. ధాన్యాదుల ధరలు తగ్గును. మొత్తం మీద ఈ సంవత్సరము మెట్ట భూములు, ఎరుపు భూములు, ఎర్ర పంటలు ఫలించును. ధరలు హెచ్చుతగ్గులుగా ఉండును. మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ధనధాన్య వృద్ధి, పాడి పంటలు అభివృద్ధి కలిగి ప్రజలు సుఖ సౌఖ్యములు పొందుదురు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.